హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో వచ్చేసి ఏపీ ఉద్యోగ మరియు పెన్షనర్లకు సంబంధించి జీతాలు పెన్షన్లు తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. రెండవ తేదీనే జీతాలు సో మరియు పెన్షన్లు. సో జీతాలు పెన్షన్లు మార్చి నెల సంబంధించిన జీతాలు పెన్షన్లు ఏప్రిల్ రెండవ తేదీ నుంచి అయితే జమ అవబోతున్నాయి. మొదటి కారణం ఎందుకంటే నిఫ్ట్ అనేది పనిచేయట్లేదు ఒకటో తేదీన. సో అందుకోసం అయితే రెండో తేదీన పనిచేయబోతున్నాయి. ఇక జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నేను చేసే లేటెస్ట్ అప్డేట్ నుంచి ఎప్పటికప్పుడు అయితే మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. జీతాలు మరియు పెన్షన్ బిల్లు సిఎఫ్ఎంఎస్ సైట్లో అయితే అప్లోడ్ అవుతున్నాయండి. రెండు వేల ఇరవై నాలుగు అనే ఐడితో బిల్స్ జనరేట్ అవుతున్నాయి. బిల్ నెంబర్లు వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు ఐఫన్ వన్ ఫైవ్ అలా అయితే వస్తున్నాయి. ఆ సిరీస్లో ముందుకు వెళ్తూ ఉన్నాయి. ఇక డిడిఓ గారి పరిధిలో పే స్లిప్స్ అయితే వస్తూ ఉన్నాయండి. సో డిడిఓ గారి పరిధిలో అయితే పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయి. సో నిధి యాప్లో లాగిన్ అయిన తర్వాత సైన్ ఇన్ మన ఈ సిఎఫ్ఎంఎస్ ఐడి మరియు పాస్వర్డ్తో లాగిన్ అయిన తర్వాత ఎంప్లాయీ సెల్ఫ్ సర్వీస్ అనే కాలంలో వచ్చేసి మనకు ఎంప్లాయీ పే స్లిప్స్ అనేది ఆప్షన్ అయితే ఉంది. సో దాని మీద క్లిక్ చేయడం ద్వారా మనకి సెలెక్ట్ మంత్ అండ్ ఇయర్ అనేది చూపిస్తుంది. సో అక్కడ మనం twenty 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 four March అని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా రీసెంట్ పే డీటెయిల్స్ అని అయితే వస్తాయండి. సో దా అక్కడ మనకు బిల్ నెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్తో స్టార్ట్ అయిన బిల్ నెంబరు, అలాగే ఇయర్, మంత్, ఆ విధంగా వ్యూ your pay slip అని అయితే పక్కనే ఒక ట్యాప్ ఉంటుంది. సో దానిపైన క్లిక్ చేయడం ద్వారా మనకు మన యొక్క payslip for the month of March two thousand twenty four అని చెప్పేసి రావడం జరుగుతుంది. So first March two thousand twenty four to thirty first March two thousand twenty four వరకు గల పే స్లిప్ అదండి. సో అందుకు సంబంధించిన మనకు చూసుకున్నట్లయితే ఏపీజిఎల్ఐ సబ్స్క్రిప్షను, అలాగే జిఐఎస్ ఫండ్, ఇక income tax deduction, E W F subscription కింద కొత్తగా అయితే మనకు ఇది యాడ్ అయిందండి. ట్వంటీ రూపీస్ అనేది డిఫాల్ట్గా వాళ్ళే యాడ్ చేయడం జరుగుతుంది. అది మనము చెప్పుకున్నట్లుగా ఈ E W S subscription every year March మంత్లో అయితే తప్పకుండా పే చేయాల్సిన అంశం అండి. సో కాబట్టి ఈడబ్ల్యూఎఫ్ కింద ఇరవై రూపాయలు డిడక్ట్ అవుతుంది. సో కావున అందరూ ఈ నెల పేస్లిప్లో అయితే ఎంప్లాయీ సంబంధించి ఈడబ్ల్యూఎఫ్ సబ్స్క్రిప్షన్ ట్వంటీ రూపీస్ తప్పకుండా డిడక్షన్ అయితే చూ చేయవలసి ఉంది. కాబట్టి అందరికీ డిడక్షన్ ఆటోమేటిక్గా అయిపోతుంది, మనం ఏం చేయవలసిన అవసరం లేదు. అలా చేయకపోతేనే ప్రాబ్లం ఉంది. అలా చేయకపోతే మీకు డిడక్షన్ అయింటేనే ఓకే, లేదంటే ఎస్టీఓ బిల్ అయితే రిజెక్ట్ చేస్తారు. ఇక ఒకటో తేదీన నిఫ్ట్ అనేది పనిచేయదు అనే వార్తలు వస్తున్న నేపథ్యంలో ఒకటో రెండవ తేదీన జీతాలు మరియు పెన్షన్లు అయితే జమ కానున్న నేపథ్యం. సో కాబట్టి ఒకటో తేదీన అయితే జీతాలు పెన్షన్లు పడవనైతే అంటున్నారండి. మ్యాక్సిమం పడకపోవచ్చు. సో కాబట్టి ఇక రెండవ తేదీన జీతాలు జమ కావచ్చు. ఇక పెన్షన్లు తర్వాత తర్వాత పెన్షన్లు కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వ ఉద్యోగ సంబంధించిన పెన్షన్లకు సంబంధించిన జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం అయితే మన యూట్యూబ్ ద్వారా అయితే అందిస్తున్నామండి. సో కాబట్టి మన మిత్రులు కూడా అందరూ సహకరిస్తున్నందుకు ధన్యవాదాలండి. సో మీకు జమ అయినట్లయితే జమ అని కామెంట్ చేస్తున్నందుకు thanks. So ఈ వీడియోలో ఇంతే అండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే లేటెస్ట్ అప్డేట్ న్యూస్ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా ఈ వీడియో ఇంతే అండి. Thank you for watching this video.